కట్టె చక్నాలు చేయడానికి అనమాట. ఇదిగో ఇట్లా తీసుడు కట్టెల పొయ్యి మీద అనమాట. మా ఇంట్లో ప్లేస్ లేదు కానీ మా
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఈరోజు అయితే మా మమ్మీ ఇక చక్నాలు చేయడానికి అయితే రమ్మన్నది మా అమ్మ. ఫోన్ చే మా ఆయనకైతే ఫోన్ చేసింది రమ్మని, అమ్మాయిని పంపించండి అని. ఇక మా ఆయన అయితే సరే అన్నాడు. చైత్ర పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక అమ్మకి నేను కూడా చెప్పేశాను వస్తానులే అని చక్నాలు పెట్టడానికి. అమ్మ కూడా ఎవరు లేరనమాట. నాన్న నానమ్మ అమ్మ అయితే పెట్టాలి. ఇక నన్ను అయితే రమ్మన్నారు. ప్రతి సంవత్సరం అయితే వెళ్తానన్నమాట. ఈరోజు కూడా వెళ్తున్నాను. చైత్ర పాపనైతే స్కూల్ నుంచి వచ్చాక మా ఆయన అయితే తీసుకురమ్మంటాను ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి చక్నాలు పెట్టడానికి వెళ్తున్నాను.
ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేనైతే ఇక చక్నాలు పెట్టడానికి వచ్చానన్నమాట. మా మమ్మీ చక్నాలు పెట్టడానికి రమ్మన్నది, నేనైతే వచ్చాను. ఆల్రెడీ నేను వచ్చేసరికి చక్నాలు మొత్తం పెట్టేసిండ్రు. మా నానమ్మ మా మమ్మీ వాళ్ళైతే పెట్టేసిండ్రు అనమాట. ఇక నన్ను అయితే కాల్చడానికి రమ్మన్నది మా మమ్మీ. ప్రతి సంవత్సరం నేనే కాలుస్తానన్నమాట. చూడండి ఇలా అయితే మా సైడ్ అయితే ఇలా చక్నాలు పెట్టేస్తారు. ఇదిగో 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 ఇలా అయితే పెట్టేశారు. మొత్తం రెండు చెద్దర్లు అయితే నింపేశారు. మా మమ్మీ అయితే అక్కడ కూర్చున్నది, మీకు చూపెడతాను రండి మా మమ్మీని. ఇదిగో మా మమ్మీ అయితే కాలుస్తున్నది. ఓ మా నానమ్మ, ఆమె
నానమ్మ కూర్చుండి చూస్తున్నది.
నానమ్మ, ఇగో మా నానమ్మ.
ఖారా చేస్తారా?
ఇగో ఇక్కడైతే చక్నాలు కాలుస్తున్నాం బయట పొయ్యి మీద. ఇలా అయితే కాలుస్తున్నాం అన్నమాట. ఇది మా నానమ్మ బడిలో వంట చేస్తుంది మా నానమ్మ. అప్పుడే వచ్చినావా ఇప్పుడు వచ్చినావా?
ఇప్పుడే వచ్చిన.
ఇగో ఇప్పుడే వచ్చిందట మా నానమ్మ, పె పెట్టింది ఆల్రెడీ. ఇవైతే మా మేక పిల్లలు నాయే, వీళ్ళు ఇచ్చినాయి నాకు కట్నం కింద. ఇదిగో మా అమ్మ అక్కడ వెళ్ళి కూర్చుంది. ఇవైతే కాల్చినాయి చక్నాలు, కొన్ని అయితే కాల్చినాం. ఇక ఇప్పుడే స్టార్ట్ చేసినాం అన్నమాట కాలవడం. మా డాడీ అయితే మా పాపని తీసుకెళ్ళిండు అటు బయటికి. తిప్పినావా అమ్మ? తిప్పలేదా?
చేసినావా ఇది?
చేసిన. నువ్వు చేసి నాకు చేసిస్తావా?
तेल आलं तर घ्यावारी अबू तेल निघतात ते.
ఓ మా అమ్మ వాళ్ళు మా మా భాష మాట్లాడేది ఇదే అన్నమాట, మరాఠీ. ఇది అన్నం తిన్నావా లేదా నువ్వు? తిన్నావా అన్నం లేదా?
తిన్నా.
తిన్నావా? ఏం కూర చేసినావు?
టమాటా కూర.
బడిలా?
బడిలే టమాటా కూర.
బడిలా కూడా టమాటా కూరనేనా?
పొద్దున టిఫిన్ ఖారా చేసిన.
అటుకులు చేసినావా?
అటుకుల పో పో అటుకుల పో పైసలు అచ్చులు లేదు, మన్ను లేదు, చేసుడే చేసుడు. రెండు నెలలు
చూసిండ్రా మా నాన్నమ్మ అట్లా డబ్బులు వస్తలేవట జీతం, అందుకే మొత్తుకుంటుంది అన్నమాట.
రెండు నెలలు నిండినాయి.
ఈ కట్టెతో మా డాడీ చేసి ఇచ్చిండు ఈ కట్టె చక్నాలు చేయడానికి అన్నమాట. ఇది ఇట్లా తీసుడు కట్టెల పొయ్యి మీద అన్నమాట. మా ఇంట్లో ప్లేస్ లేదు కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫుల్ ప్లేస్ ఉన్నది. తాత ఎటు పోయిండు? ఇగో ఇట్లా అయితే తీసేస్తున్నాం చూడండి.
అవే అవే
గిన్నెలు అయితే పెట్టేస్తున్నా. అమ్మ అయితే చక్నాలు తీసుకొచ్చింది అక్కడ నుంచి.
ఇలా ఇలా వేయాలి, ఇరగవు.
ఇగో మా మమ్మీ అయితే నాకు
ఒక్కటి మీద ఒక్కటి ఉండవు, అతికి పోవు.
ట్రెక్ చెప్తాను అన్నమాట, టిప్ ఇట్లా వెయ్యని. ఇది ఒక్కొక్కటి తీసేయాలనా? సరే,
ఇరిగిపోతాయి మళ్ళా.
నేను ఎట్లా వేస్తా అట్లా వేస్తా కదా, ఒకదాని మీద ఒకటి వేస్తా నేనైతే, తర్వాత తీస్తా. మా మమ్మీ ఏమో ఒక్కటి ఒకటి తీసేయి అట్లా వేయమంటుంది, అట్లనే వేస్తలే.
గిట్టు చెయ్యవే కిందకి.
ఎన్ని వేస్తావు?
నూనె ఉన్నది, స్థలం ఉన్నది,
తొందర కాలా మరి.
కాలితే
ఇగో చూసిండ్రా, ఇగో అయిపోయా అంటుంది మళ్ళా.
గంట తగ్గుతుంది.
మా ఆయన అయితే నన్ను దించిపోయిండు అన్నమాట. షాప్లో మా అన్నయ్య ఉన్నాడు కానీ ఇద్దరు ఉండమని పోయిండ్రు. మా చైత్ర పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా చిన్న పాపనైతే మా డాడీ అటు ఎటో తీసుకెళ్ళిండు. ఇప్పుడైతే ఇగో నేను మా అమ్మ తెచ్చి ఇచ్చింది, నేనైతే వదులుతున్నా. ఇట్లా నేనా?
అట్లనే మెల్లగా నూనె మరి వేడిగా ఉన్నది.
ఇగో మా మమ్మీ చెప్తాంది. మా అమ్మమ్మకి మా అమ్మకి నూనె అంటేనే భయము. నేను ఎప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి వెళ్ళినా మా అమ్మమ్మ అయితే దగ్గర రానిచ్చేది కాదు, రాకండి మీరు రాకండి అనేది.
పొయ్యి దగ్గర.
పొయ్యి దగ్గర నూనె దగ్గర ఫస్ట్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయేదాన్ని సంక్రాంతి హాలిడేస్ అయితే. ఇప్పుడు ఎటు లేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడో ఒకసారి వస్తున్నా కదా మమ్మీ.
అవును, ఎప్పుడో.
అన్నీ వదిలేస్తున్నా మరి.
అయితే తేవన్నా.
అయితే మొత్తం అయినా అయితే కొద్దిసేపు కాలనిచ్చి మళ్ళీ టర్న్ చేయాలన్నమాట చక్నాన్ని. మీకు తెలిసే ఉంటుంది కానీ నేను చెప్తున్నా. ఇగో ఇవి అయితే కాల్చినాయి, ఇవి అయితే కాల్చినాయి, ఇలా అయితే అయినాయి. ఆల్రెడీ టేస్ట్ చూసిన ఉప్పు మొత్తం తగిలింది, మంచిగా ఉన్నాయి. నాన్నమ్మ పండుకున్నదా?
పండుకున్నది,
మా నాన్నమ్మ పోయి పండుకున్నదట, అలసిపోయింది పాపం.
అలసిపోయింది.
స్కూల్కి పోతుంది పొద్దున్నే. ఇప్పుడు మళ్ళీ కొత్త స్కీమ్ పెట్టింది కదా, టిఫిన్ చేయాలా అని పొద్దున్నే పిల్లలకి. అది ఇది వండి అలసిపోయింది అనమాట. సగం పని మా తాతనే చేస్తాడు కానీ ఆమె వెళ్ళి వడ్డిస్తుంది అంతే. మా పాప అయితే వచ్చేసింది, ఆడుకుంటుంది చూడండి. చక్నాలు అయితే తింటా అని మొత్తుకుంటుంది. ఇక ఆమెకి నమల రాదని కొరక రాదని ఇక మా మమ్మీ అయితే ఇట్లా చేసి ఇచ్చింది. ఆగా ఇస్తా ఫోన్ ఇమ్మని మొత్తుకుంటుంది. ఇగో దంచి ఇచ్చిన ఆమెకి, ఇగో దంచింది మా మమ్మీ చక్నాలని చూడండి. సగం చక్నాన్ని అయితే దంచింది, ఆమె తినమంటుంది. ఆమె అయితే ఇగో ఇగో ఇక్కడ కూర్చున్నది. చీకటి అయితే పడిపోయింది ఫ్రెండ్స్, కొంచెం ఇక చీకటి చీకటి అవుతుంది. మళ్ళీ ఇన్ని అయితే మిగిలినాయి. ఇక కాల్చంగా కాల్చంగా ఇగో ఇన్ని అయితే కాల్చేసిన, కరెక్ట్గా కనబడతలేదు. ఇక్కడ కొంచెం చీకటి ఉందన్నమాట మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. ఇగో మా మమ్మీ అయితే పూరీలు చేసింది. ఇగో మా డాడీ అటు తీసుకెళ్తున్నాడు. మా చైత్ర పాప కూడా వచ్చేసింది, ఆడుకుంటుంది చూడండి. చైతు ఇట్రా, పిల్లని మేక పిల్లని కడుతుంది ఆమె అయితే. ఇది పొద్దుపోయింది. మా అమ్మ అయితే వంట రెడీ చేస్తుంది. ఇక పూరీలు బజ్జీలు అయితే చేస్తా అంటున్నది. అద్దు అన్న సరే ఇక తినిపోండి మళ్ళీ పండుగ వస్తావు లేదో అంటుంది. ఇలాగ వచ్చు డౌటే కదా అని సరే అని నేను సపరేట్గా ఉన్నాను అనమాట. ఇది మా డాడీ మొత్తుకుంటున్నాడు. మా డాడీ దగ్గర అయితే అస్సలు ఉంటలేదు ఆమె, మొత్తుకుంటుంది, ఇటు వస్తుంది. ఆమెతో పాటు ఈమె కూడా చూడండి. మా చైత్ర, హాయ్ చెప్పు చైత్ర. తిన్నావా ఏమైనా?
నిన్న
ఏం తిన్నావు?
ఇగో ఇగో దునేట్ కేక్ ఇచ్చిండా డాడీ.
దునెత్తే.
ఏంది నీకేంది చెప్పు.
చెలికి ఉంచలే.
చెల్లికి
ఉంచలే.
ఏం ఉంచాలి?
అది
పోతావా నువ్వు కూడా అటే? సో ఫైనల్గా అయితే చక్నాలు కాల్చడం అయిపోయింది. చీకటి కూడా పడిపోయింది, బరాబర్ కరెంటు కూడా పోయిందనమాట. కరెంటు పోయింది. మా అమ్మ లోపల వంట చేస్తుంది, నేనేమో ఇక్కడ కాల్చుతున్నాను. మా పాపనైతే మా అన్నయ్య తీసుకెళ్ళాడు అనమాట. ఇగో మా చైత్ర, మీకు కనిపిస్తుందో లేదో, అసలు కరెంటు కూడా లేదు, కనిపిస్తే
కరెంట్ లేదు ఇక్కడ ఎందుకు వచ్చేది?
ఇది మా చైత్ర. హాయ్ చెప్పు.
హాయ్. ఎన్నిసార్లు హాయ్ చెప్పాలి?
నువ్వు స్కూల్లో ఏం చేసినావు ఈరోజు?
ఏం రాసినాం
ఏం రాసిండు? ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చిందా? ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి,
అయిపోయిన ప్రోగ్రెస్ కార్డ్ ఇయ్యలే.
లాస్ట్ వన్ అన్నమాట ఇది. ఇగో ఇవి లాస్ట్, ఇవి కాలిస్తే అయిపోతుంది. ఆరు అయితే ఉన్నాయి ఇవి. మా అమ్మ ఏమేం
నేను తీస్తా ఉండే చూడు.
అయిపోయినాయి. ఇగో ఇలా కట్టెగా అయితే తీస్తున్నా.
నేనే ఇస్తా దీంతోని.
మా అద్దు ఇక అయిపోయినాయి, ఆగు. ఇగో మా చైత్ర పాప మొత్తుకుంటుంది, నేను తీస్తా అంటే ఇయ్యలేదు.
ఇది ఇస్తా నీకు. ఇది
ఏమిస్తావు? కరెంటు కూడా లేదు, కరెంటు బరాబర్ ఇప్పుడే పోయింది అనమాట. ఇట్లా అయితే కట్టెది అయితే తీసుకుంటున్నా. మీరు కూడా ఇలా చేస్తారా?
आता आला, आता तिकडून नोकरीतून आता आला तर घरात त्याला पडते, त्याला ओळखलं समजते नाही दादा.
ఇది లాస్ట్ వన్ అన్నమాట, అయిపోయినాయి ఇక. ఇగో గిన్నె నిండింది, చీకటి పడిపోయింది. త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ అవుతుందేమో, సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. మా ఇవి పెట్టడానికి ఎంత టైం తీసుకోవు కానీ కాల్వడానికి బాగా టైం అన్నమాట.
ఓ ఎలా వస్తున్నాయి?
మా చైత్ర నేను చేస్తా నేను చేస్తా అంటే
బుజ్జ బుజ్జ అవి ఇలా ఇలా నీళ్ళు ఉన్నట్టు నువ్వు చేసేది ఇక్కడ కనిపించింది చూడు.
కరెంట్ వచ్చింది. అమ్మమ్మ నీ టైం అనుకో. మా మమ్మీ లైట్ వేసింది, అక్కడ ఉందన్నమాట లైట్. ఇక్కడంతా ఫోకస్ కొట్టదు, ఇటంతా చీకటే. అక్కడ లైట్ వేయలేదు బయటది.
ఇదంతా చీకటి.
మా వాళ్ళు మా నానమ్మ వాళ్ళు వంట చేస్తున్నారు అన్నమాట.
ఆ బయట అవు బయట లైట్
లోపల లైట్ వేసింది మా నానమ్మ.
బయటది.
బయటది వేసిందా?
ఇలా చేసాంది చాక్లెట్. నీకు అలానే వచ్చా?
మరి ఇలా చే నాకు అలానే వచ్చు.
రాదా నీకు?
అత్త చల్లుతాడా కామన్నా. ఇక్కడైతే మా మమ్మీ బజ్జీలు చేసింది. ఇదిగో బజ్జీలు అయితే చేసింది. పెసరపప్పు కొంచెం పిండి ఉందన్నమాట. ఇవైతే పూరీలే నేను బయట తీసుకెళ్తున్నా కాలుస్తా అని. అన్నం అయిందా? అన్నం అయితే అయిపోయిందట, కింద పెట్టేసిందట మా అమ్మ. పప్పు ఉడుకుతుంది. ఇక్కడ మా అమ్మ ఇక్కడ చకచక పనులు చేసేసింది. అరగంట సేపు నాదే కాదన్న కాలేదన్నమాట. ఇదైతే మా మమ్మీ గ్యాస్ స్టవ్ చూడండి, బజ్జీలు అయితే ఉడుకుతున్నాయి. ఇవైతే నేను తీసుకెళ్తున్నా అటు పూరీలు. కలుపుతా ఇక్కడ పెట్టేసిన. నూనె ఉంది కదా అని నేనే కాలుస్తా అని చెప్పిన మమ్మీకి అయితే మేము వచ్చినామని చేస్తుంది అన్నమాట. పూరీలు బజ్జీలు కలుపుతున్నా, కలిపేసిన. పప్పు ఉడికిందేమో
టమాటాలు కోసి కోసి
వేస్తావా? తాలింపు వేస్తే అయిపోతుంది. టమాటాలు వేసి అంటుంది మా మమ్మీ. ఇదిగో వేడి వేడి నూనె ఉంది. ఇక్కడ కొంచెం నూనె ఉన్నదన్నమాట ప్లేట్లో. ఏం కాలే, కొంచెం చిట్టపటం అనేసరికి మా మమ్మీ మొత్తుకుంటుంది అక్కడ నుంచి ఏమైందని. ఇక పూ పూరీలు అయితే కాలుస్తున్నాను నేను. నూనె అయితే వేడిగా ఉన్నదన్నమాట.
पाणी दिली व हा कधी मत पाणी सही कर हाता.
ఇట్లా అయితే కాల్ చేస్తున్నా పూరీల్ని. మెత్తగానే తీస్తున్నా. మా డాడీ మా అన్నయ్య వాళ్ళందరూ మెత్తగానే తింటారు. నేనైతే కొంచెం కడక్ తింటా. ఫస్ట్ లాటించి పెట్టుకున్నాను అన్నమాట పూరీల్ని.
పొగలు వెళ్తాయి, నూనె అయితే బాగా వేడిగా ఉన్నదనమాట. ఇంకో పూరి వేసేద్దాం, ప్లేస్ ఉంది కదా అని ఇంకో పూరి అయితే వేసేస్తున్నాను. ఈ పెద్ద దాంట్లో త్రీ పూరీస్ అయితే కాల్చచ్చు, మూడు ఆరామ్సే. మంచిగా పొంగుతున్నాయి పూరీలు. ఇవి పొంగలేదు, ఒకటి పొంగింది ఒకటి పొంగలేదు అనమాట. ఇటైతే తిప్పేస్తున్నాను.
ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం మా డాడీతో కలిసి అందరం. ఇక మమ్మీ అయితే వడ్డిస్తుంది పప్పు, పూరీలు, బజ్జీలు. మా చైత్ర మా డాడీతో తింటుంది, మా చక్నాలు పారేస్తుంది.